జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నా ప్రాణము కంటే నాకు ఇష్టమైన నా సీత బ్రతికే ఉందంటావా లక్ష్మణ? లక్ష్మణ, సీత లేకపోతే నేను బ్రతికి ఉండనిక. ఈ 14 ఏండ్ల వనవాసము పూర్తి చెయ్యను. దానివల్ల నేను మా నాన్నకు ఇచ్చినటువంటి మాట కూడా అసత్యమైపోతుంది లక్ష్మణ అంటూ రామచంద్రుడు అల్లకల్లోలమైనటువంటి మనస్సుతో సీతమ్మ కోసమని బాధపడుతూ లక్ష్మణునితో మాట్లాడుతూ ఉన్నాడు. రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, సీత లేనిదే నేను బ్రతకలేను లక్ష్మణ. ఇక నేను మరణించిన తర్వాత నువ్వు అయోధ్యకు వెళ్ళగానే కైకమ్మ నిన్ను చూసి మా మరణ వార్త విని సుఖితా కైకేయీ సా భవిష్యతి, ఇక కైకమ్మ తన కోరిక నెరవేరింది అని సంతోషిస్తూ ఉండొచ్చు కదా. ఓ లక్ష్మణ, కొడుకును పోగొట్టుకున్నటువంటి నా తల్లి కౌసల్య ఇక కైకమ్మకు దాసిగా ఉండాల్సిందేనేమో. ఓ లక్ష్మణ, నేను యది మాం ఆశ్రమగతం వైదేహి నా అభిభాషతే, నేను ఆశ్రమానికి వెళ్ళేసరికి నా సీత నవ్వు ముఖముతో నాకు ఎదురుగా వచ్చి నాతో మాట్లాడకపోతే లక్ష్మణ నేను బ్రతకలేనయ్యా. హో లక్ష్మణ, సీత జీవించే ఉన్నదంటావా? సుకుమారీచ బాలాచ నిత్యంచ దుఃఖదర్శిని. హో లక్ష్మణ, సీత సుకుమారి, ఏనాడు దుఃఖమంటే తెలియనటువంటి సీత ఇప్పుడు నన్ను ఎడబాసి ఎంత దుఃఖాన్ని అనుభవిస్తుందో కదా. హో లక్ష్మణ, మోసగాడు దురాత్ముడైనటువంటి ఆ రాక్షసుడు లక్ష్మణ అని బిగ్గరగా అరిచేసరికి నువ్వు కూడా భయపడే ఉంటావా లక్ష్మణ? నీకు కూడా భయమే అయ్యుంటుంది కదా. హా సీత అని అన్నమాట వినగానే సీత కూడా ఎంత భయపడిందో కదా. భయపడే నిన్ను పంపితే నువ్వు త్వర త్వరగా వచ్చే ఉంటావు అంతే కదా లక్ష్మణ. కానీ హో లక్ష్మణ, సీతను ఒంటరిగా వదిలి రావటం అనేది అన్ని రకాల కష్టాలలో సీతను వదిలి వచ్చినట్టయింది. ఇప్పటికే రాక్షసులంతా మన మీద పగబట్టి ఉన్నారు లక్ష్మణ. వారికి మన మీద పగ తీర్చుకునేటటువంటి అవకాశం ఇచ్చినట్టయింది సీతను ఒంటరిగా వదిలి రావటం.
హో లక్ష్మణ, నేను ఖరుణ్ణి చంపిన తర్వాత రాక్షసులందరూ మన మీద చాలా కోపంతో ఉన్నారు. ఆ రాక్షసులు ఇప్పుడు సీతను చంపే ఉంటారేమో. అహో అస్మిన్ వ్యసనే మగ్నః సర్వదా. హో లక్ష్మణ, నేను ఎన్ని కష్టాలలో ఎన్ని దుఃఖాలలో మునిగిపోయానో కదా లక్ష్మణ, ఇక నేనేం చెయ్యాలి లక్ష్మణ? ఈ కష్టాలన్నీ నేను అనుభవించి తీరాల్సిందేనేమో. ఈ కష్టాలన్నీ నా విధిలో వ్రాసి ఉన్నాయేమో, ఇక విధివ్రాత తప్పదేమో అంటూ శ్రీరామచంద్రుడు లక్ష్మణునికి చెప్పుకుంటూ సీతమ్మ ఎడబాటును భరించలేక సీతమ్మకేమైనా అయ్యిందేమో అంటూ బాధపడుతూ ఉన్నాడు. రాముడు ఆ రకంగా బాధపడుతూ దుఃఖిస్తూ లక్ష్మణునితో పాటు ఆ జగామ జనస్థానం త్వరయా సహ లక్ష్మణ, శ్రీరామచంద్రుడు జనస్థానానికి వెళ్ళాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.